ఇది ఎనిమిది నెలల క్రితం తీసిన వీడియో అండి. మన గార్డెన్ వేసిన నాలుగు నెలల కల్లా. ఇప్పుడు గార్డెన్ అంతకుముందు ఎలా ఉందో చూసేద్దాం. ఈ వీడియో మొత్తం చూస్తే కానీ మీకు అర్థమవుతుంది. వెళ్దాం వీడియోలోకి, మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి.
తిను తిను తిను, నేను తినదు. నేను నా నా దగ్గరకు వస్తా వస్తానని అడగను.
అవి కూడా కోసేయండి అంకుల్ మొగ్గలు. ఇవి కూడా కోసేయండి.
కోసేయండి, రేపటికి వస్తాయి, రేపటికి వస్తాయి.
కొంచెం వాటర్లో వేస్తే రేపటికి వచ్చేస్తాయి.
మళ్ళీ ఉంటాయి కదా మీరు.
లేదు ఉన్నాయి కదా చిన్న చిన్న మొగ్గలు, ఇవి వస్తాయిలేండి.
పర్లేదు, ఏం కాదు, కోసేయండి. ఓ వస్తానే అంటే కోసే కొద్దీ వస్తాయి అవి. ఆ
అవి ఉండలేమ్మా.
ఆ, ఆహా, పర్లేదు తీసేయండి.
చెట్టే అలాంటిది. రేపటికి ఉంటుందిలే సార్ అవి.
ఇది.
నీళ్ళల్లో వేస్తే మంచిగా, గిన్నెలు వేసి నీళ్ళల్లో వేస్తే విచ్చుకుంటాయి.
ఆ వస్తాయి, ఉన్నాయి కదా ఇవన్నీ వస్తాయిలేండి.
బో పుట్టలు పుట్టలు పోస్తాయి ఇవి.
అదిగో ఈ రెండు కూడా తెంపేసి అవి కూడా కాసేపటికే విచ్చుకుంటాయి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుడి దయ వల్ల అందరం బాగుండాలండి. ఆరోగ్యంగా, ఆనందంగా, ఆయుష్తో అందరితో కలిసిమెలిసి ఉండేటట్టు ఆశీర్వదించమని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఎప్పుడుదో అనమాట, ఒక దాదాపు ఏడెనిమిది నెలల క్రితం తీసిన వీడియో. అప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చూసేద్దామా? వచ్చేయండి. ఇలా వస్తే మన బాల్కనీ ఇప్పుడు ఇలా ఉంది కదా. ఒకప్పుడు బాల్కనీ అయితే ఇలా లేదు, కానీ మనం ఇప్పుడు వీడియో అయితే పైదనమాట గార్డెన్లోది. ముందు మనం సూర్యభగవాను నమస్కరించుకుందాం. జై శ్రీమన్నారాయణ, సూర్యదేవాయ నమః. ఇక్కడ మన ట్రైను అదనమాట సంగతి. బాగుంది కదా. ఇంక నాలుగు రోజులు పోతే ఏం కనపడదండి. చూసారా, నాలుగు రోజులు డిఫరెన్స్తోనే ఎంత చిగురైతే వచ్చేసింది ఫుల్గా. మొన్నటి ఫుల్గా పువ్వులు ఉన్నాయి కదా, ఇప్పుడైతే ఇలా ఉందన్నమాట. ఫుల్గా పువ్వులు ఉన్నప్పుడు ఇక్కడ నుంచి చూస్తే అన్ని పువ్వులే కనిపించాయి అనమాట గ్లాసెస్లో నుంచి. ఇప్పుడు చూడండి చిగురు వచ్చి ఆకుల్లా బాగుంది కదా చక్కగా. ఇది కూడా అందంగా, ఏదైనా అందం ప్రకృతితోనే ఉంటుంది నాకు తెలిసినంత వరకు, నాకు ఇష్టం అలా. ఇక్కడ నుంచి చూస్తే మన బాల్కనీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అనమాట ఇది. మీకు డిఫరెన్స్ చూపిస్తా ఇప్పుడు. అప్పుడు గార్డెన్ ఇప్పుడు గార్డెన్ ఎలా ఉందో. ఇప్పుడు ప్రజెంట్ గార్డెన్ ఎలా ఉంది, అప్పుడుది కూడా చూపిస్తా చూడండి మీకు. ఈ వీడియో తర్వాత అదేనమాట. పాత వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను కదా, చూసారా. అప్పుడైతే రైలు పువ్వుల్లో నుంచి కనిపించేది కదా, ఇప్పుడు చూడండి ఆకుల్లో నుంచి కనిపిస్తుంది. నాలుగు రోజులకే ఇంత తేడా అనమాట. అది పరిస్థితి. అంత బాగుంటుంది ప్రకృతి, ఎలా ఉన్నా బాగుంటుంది అందంగా. చూసారా, ఇంక నాలుగు రోజులు పోతే ఈ రైలు కూడా కనిపించదు, ఫుల్ ఆకులతో నిండిపోతుంది చెట్టు. ఇదనమాట ఇప్పుడు గార్డెన్ పరిస్థితి. పొనగంటి ఫుల్గా ఉంది, ఒక్క మందారం కూడా రాలేదండి ఈరోజు.
అది చూసారా, ఇంకా నాలుగు రోజులు పోతే అసలేం కనిపించదు. బాగుంది కదా అందంగా. మందారం ఒక్కటి కూడా రాలేదు. ఇక్కడ టీలోకి అయితే మందార మొగ్గలు అయితే దొరికాయి, నాకు సంతోషం. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత పెద్దగా అయ్యాయో. ఇదైతే విత్తనాన్ని ఉంచేద్దాం అనుకున్నాను, చాలా పెద్దగా అయింది కదా, బాగుంటుంది అందుకని. వంకాయలు అయితే చాలా ఉన్నాయండి లోపల కూడా, చక్కగా వచ్చాయి మంచిగా. చూడండి చాలా కనిపించట్లేదు కదా, లోపలకు ఉన్నాయన్నమాట. ఇదిగో ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి లోపల. అలాగే వైట్ పూలు అంటే ఇప్పుడు గార్డెన్ అప్పుడు గార్డెన్ చూద్దాం మనం, ఇప్పుడు ఎలా ఉంది అప్పుడు ఎలా ఉన్నది. ఒక ఎనిమిది నెలల క్రితం మనం కొత్తల్లో అనమాట, అంటే గార్డెన్ పెట్టిన కొత్తల్లో వీడియో అది. చూసారా ఇప్పుడు ఎలా ఉన్నాయో, అదనమాట సంగతి. రాత్రి ఫుల్గా వాటర్ పట్టించేసి తెలిపోయాం. అబ్బా కలర్ పూలు చూడండి ఎంత బాగున్నాయి, కలర్ పూలు అయితే సూపర్ ఉంది కదా. ఇగోండి ఇప్పటికప్పుడు తేడా చూడాలి మీరు. అప్పుడేమో ఇదిగో ఇవన్నీ లేవు, ఇవన్నీ లేవు, అది అక్కడ కూడా లేవు ఎక్కువగా. ఇక్కడ పెట్టేశాను ఇవన్నీ వంకాయ మొక్కలు, పువ్వులు, ఆకుకూర, పొనగంటి అవన్నీ ఇక్కడ పెట్టాను కదా. ఇప్పుడైతే ఇక్కడ కూడా ఉన్నాయి, అంటే అప్పుడు ఇక్కడ ఉండే మొత్తం. చూడండి మీరు ఈ వీడియో తర్వాత కూడా మీకు అర్థమవుతుంది. అందుకోసం పైకి వచ్చి వీడియో తీస్తున్నాను. మరి ఈ ఇక్కడ వరకే ఉండేది గార్డెన్, ఇప్పుడైతే ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. చాలా పెట్టేస్తాను, బాగుంది. ఇంకా పెద్దగా కూడా అయింది మన గార్డెన్ చక్కగా. పువ్వులు చూసారా ఎంత బాగున్నాయి అందంగా, గులాబీలాగా బాగున్నాయి కదా. నాకు భలే ఇష్టం అండి ఇలా చూస్తుంటే కలర్ పువ్వులు. ఇదిగో వైట్, అచ్చం వైట్ అనమాట ఇది. బాగుంది. అయ్యో ఇదేంటి ఇది పడిపోయింది చూసారా, ఎలా పడిపోయిందో. పిల్లలు తిరుగుతున్నాయి మరి, పిల్లి పడేసిందేమో పాపం. మనం మల్లె మొగ్గకి మల్లె చెట్టుకి ఎన్ని మొగ్గలు వచ్చాయి చూడండి. ఇదిగో అసలు పుట్టలు పుట్టలు అనమాట, ఒక వందన్నా ఉంటాయి నాకు తెలిసి. ఇదిగో అన్ని మొగ్గలే, మీకు చూపిస్తాను నిదానంగా చూడండి, ప్రశాంతంగా ఎంత బాగుంటుందో చూస్తుంటేనే ఆనందం మామూలుగా ఉండదు అనమాట. భలే ఉంటుందిలేండి అసలు. పువ్వులు చెట్టుకి మనం ఎదురు చూసేటప్పుడు వచ్చినాయి అనుకోండి. ఇదిగో చూడండి ఫుల్ మొగ్గలు. మళ్ళీ మనం ఎప్పుడు చూసుకుంటాం ఇన్ని, ఇది రెండోసారి రావటం. ఫస్ట్ ఒక నెల క్రితం సేమ్ ఇలా ఉండింది. పువ్వులన్నీ విచ్చుకున్నాక మళ్ళీ నేనేం చేస్తానంటే మొత్తం ఆకు దూసేసి బాగా బలం వాటర్ పోసేసాను. మళ్ళీ ఫుల్గా ఇలా వచ్చిందనమాట. చూసారా అసలు ఇంక మీకు చూపించటం తక్కువ, మాకైతే బాగా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ బాగుంది కదా. ఇన్ని పువ్వులు దాదాపు వంద పువ్వులు ఒక్కసారే రావలేండి, రోజు కొన్ని అయితే వస్తుంటాయి అనమాట అలా. అదిగో అక్కడే కాదు పైకి కూడా ఎక్కించారు చూడండి. అప్పుడు గార్డెన్కి ఇప్పుడు గార్డెన్ డిఫరెన్స్ అనమాట. మీరు చూడాల్సింది ఇక్కడ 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 మొత్తం ఇక్కడ అంతా బిల్డింగ్ మొత్తం ఆల్మోస్ట్ స్ప్రెడ్ చేసేసాను. అప్పుడు పాత గార్డెన్ చూడండి, అప్పుడైతే అవేంటి గులాబీ పూలు అయితే ఫుల్గా వచ్చాయి. ఇప్పుడు ఆ చెట్టు చనిపోయిందండి పాపం, భలే బాధ అనిపిస్తుంది. మళ్ళీ ఇవి చెర్రీ టమాటాలు అయితే వచ్చాయి మన చెట్టుకి, బాగుంది కదా. సరే మొత్తం ఆ వీడియోలో పాత వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, ఎందుకంటే మన గుర్తులు అనమాట అవన్నీ, మర్చిపోకూడదు ఎప్పుడు. బాగుంటుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే ఫుల్ మల్లెపూలు మొగ్గలతో అయితే చెట్టు నిండిపోయింది. ఆనందమే ఆనందం. అబ్బా మీకు అనిపిస్తుందా? భలే ఉంది కదా, బాగుందబ్బా నిజంగా. సరే మనం పాత వీడియోలోకి వెళ్దాము, భలే ఉంటుంది అది కూడా. ఇదిగో ఇక్కడ గులాబీ చెట్టు ఉండేదనమాట, బోల్డ్ గులాబీలు వచ్చినాయి అప్పుడే. ఇప్పుడు అది చూడబోతాం మనం, కానీ ఇప్పుడు ఆ చెట్టు చనిపోయిందండి. వేరే గులాబీలు వేసాను, ఈరోజు ఒక్కటి కూడా రాలేదు. నిన్నైతే రెండు మూడు వచ్చాయి గులాబీ మొక్కలు. వెళ్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం. పచ్చిమిర్చి కూడా చాలా వచ్చినాయిగా, నేను ఇప్పుడే చూస్తున్నా. ఇదిగో పచ్చిమిర్చి చెట్టు నిండా వచ్చినాయి, మొన్ననే కోసాము, ఒక అరకిలో పైన వచ్చినాయి అనమాట. మళ్ళీ వచ్చినాయి, వంగిపోతుంది చెట్లు. చెట్ల పని వీడియో తీసినంత ఈజీ కాదండి. చక్కగా మనం హాయిగా కష్టపడితే చాలా ఇష్టంగా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం, కష్టమే అనిపించదు నిజంగా ఇష్టం కాబట్టి. ఎప్పటికప్పుడు మనం గార్డెన్ మనం వీడియో తీసి పెట్టుకున్నాం అంటే ఎప్పటికీ గుర్తులుంటాయి. అప్పుడెప్పుడో తీసిన ఎనిమిది నెలల క్రితం తీసిన వీడియో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అలా అనమాట. అందుకే నేను ఆ వీడియో కూడా ఎప్పుడుదో ఉంటే అసలు మర్చిపోకూడదు మనం గుర్తులు, అందుకని పెడుతున్నాను. దీంతో పాటు మీరు కూడా చూసేయండి, అది ఇది డిఫరెన్స్ మీకే తెలుస్తుంది అనమాట. తర్వాత ఎలా ఉంటుందో తెలీదు, ఇప్పుడు ఎలా ఉందో, అంతకుముందు ఎనిమిది నెలల క్రితం ఎలా ఉందో ఇప్పుడు మనం చూడబోతున్నాము. అలాగే మొన్న నాలుగు రోజుల క్రితం ఫుల్ బ్లూమింగ్ వచ్చింది మన పెద్ద చెట్టుకి, ఫుల్ వీడియోలు అప్లోడ్ చేశాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇదంతా పువ్వులతో నిండిపోయి ఉంటుంది పెద్ద చెట్టు. ఇక్కడ కింద కూడా ఫుల్ పువ్వులు పడి ఉంటాయి, భలే ఉంటుందండి ఆ వ్యూ చూస్తే. ఇప్పుడు చూసారా, ఒక వారం కూడా కాలేదు, గట్టిగా చెప్పాలంటే ఒక నాలుగు రోజులకే ఇంత పువ్వులన్నీ రాలిపోయి, మొన్న ఒక పెద్ద గాలి వచ్చింది, ఆ గాలికి రాలిపోయి చక్కగా మళ్ళీ చిగురైతే వేసుకొచ్చింది అనమాట. చిగురు వేసింది, ఇలా భలే ఉంది కదా అందంగా. ఇంకా నాలుగు రోజులు పోతే ఇదంతా నిండిపోయి అసలు కొమ్మలో ఏం కనిపించదు, అంతా ఫుల్గా చెట్టు మొత్తం పచ్చగా పెద్ద పెద్ద ఆకులతో భలే ఉంటుంది. అది కూడా అందం, ప్రకృతి అందాలే అందాలన్నమాట. మర్చిపోయి మీతో చూపించటం, నాకు ఇప్పుడే కనిపించింది. ఒక మందారం వచ్చింది, అది కూడా కోసేసుకున్నా. నాకు కింద నుంచి కనిపించలేదండి ఇది. ఇప్పుడు అటు వెళ్ళి చూస్తే దూరం నుంచి అప్పుడు కనిపించింది అనమాట. వెళ్ళిపోదామా, ఇంకెందుకు ఆలస్యం కదా. ఆ వీడియోలోకి వెళ్ళిపోయి ఇక్కడ అంతా చూద్దాము. అప్పుడు ఇక్కడే కూర్చున్నారు మా వారి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు, చక్కగా ఇక్కడ కూర్చొని తులసి అవన్నీ డికాషన్ అంతా తాగారనమాట. తులసి, తమలపాకు, ఇంకా వామాకు, ఇంకోటి ఏదో ఉందాకు, ఇంకా అవన్నీ వేసుకొని డికాషన్ కలిపి తాగేసి ఇక్కడే కాసేపు కూర్చొని మాట్లాడుకున్నారు హ్యాపీగా. ఇప్పుడు ఆ వీడియో మొత్తం చూసేద్దాం అబ్బా. పాత వీడియోలు గుర్తు జ్ఞాపకాలు బాగుంటాయి అవి, ఎప్పుడు మెమోరీస్ మనం మర్చిపోకూడదు. చూసుకోవడానికి జాగ్రత్తగా నేనే నాకు అలా ఇష్టం దాచుకుంటాను అనమాట. మనం ఎంత దూరం ఉన్నా అనుకుంటారు మర్చిపోతారు అది ఇదని, ఎప్పటికి ఉండదండి అలా. ఎప్పటికి మన గుర్తులు మనకి జ్ఞాపకాలు అలా ఉంటాయి మనం ఉన్నన్నాళ్ళు, అది నిజం.
వెళ్ళిపోదాం ఇంకా, ఒక ట్రైన్ వస్తే చూసి వెళ్ళిపోదాం ఇంకా. ఆ వీడియోలో అయితే ఇది కూడా లేదు, ఇప్పుడు వేసి పెద్దగా అయిపోయింది చూడండి, భలే ఉంది కదా. డబ్బాలతో హ్యాంగింగ్ చేసి పెట్టాను, నా నేనే తయారు చేసి పెట్టాను. ఇక్కడ ఈ మొక్కలు కూడా లేవు, ఇవన్నీ కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఇలా వచ్చాయి, బాగుంది కదా. అప్పుడు తమలపాకులు కూడా ఇక్కడ లేనట్టున్నాయండి, లేవనుకుంటా, మరి చూడాలి వీడియోలో, నేను కూడా మర్చిపోయాను, ఎనిమిది నెలలు అయింది కదా. మీకు ఏ వీడియో నచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు బాగుందా ప్రజెంటు, అంతకుముందు ఏడెనిమిది నెలల క్రితం తీసిన వీడియో బాగుందా అంటే గార్డెన్ గురించి నేను చెప్పేది ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. ఫస్ట్లో అలా ఉంది, ఇప్పుడైతే ఇలా ఉంది. రోజు రోజుకి వీలైనంత వరకు ఇంప్రూవ్ చేస్తూ ఉంటాను అనమాట. కొత్త కొత్త మొక్కలతోటి అందంగా అలంకరిస్తూ ఉంటాను, నాకు అది ఇష్టం అలా. మరి మనమైతే ఆ వీడియోలోకి వెళ్ళిపోదామా? అప్పటికిప్పుడు మీకు తేడా తెలియాలని చెప్పి నేను ఈ వీడియో తీయటం జరిగింది. చూసారా, క్రాసింగ్ అయింది, రైలు రెండు వచ్చాయన్నమాట. భలే ఉంది కదండి, అందాలే అందాలు, వావ్ సూపర్ అంతే. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడ మా వారి వాళ్ళ సార్ అనమాట, ఆఫీస్లో చేసేసారు, రిటైర్ అయిపోయారు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మొదటిసారి మా ఇంటికి వచ్చారనమాట. చాలా మంచివారు పాపం. ఆ గుర్తుల కోసం కూడా నేను వీడియో తీసి నిన్న అప్లోడ్ చేశానండి. ఇదే ఛానల్లో నిన్నటి వీడియో వెళ్తే ఉంటుంది. సార్ వెళ్ళిపోతున్నారు. ఇంకా మనం ఇంకొక సార్తో, అంటే మా వారు ఇంకొక ఫ్రెండ్ అనమాట. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం, ఆ ఫ్రెండ్ని చూద్దాం, వచ్చేయండి. మనం గార్డెన్ మొదలుపెట్టి దాదాపు సంవత్సరం వస్తుందండి. ఇదైతే ఎనిమిది నెలల క్రితం తీసిన వీడియో, అంటే గార్డెన్ మొదలుపెట్టిన నాలుగు నెలలప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. మరి చూసేద్దామా, వచ్చేయండి.
కదా.
ఉంది ఉంది తెచ్చారుగా మొన్న రామంకులు, అయిపోయిన తర్వాత తెచ్చారు మళ్ళీ.
ఏ మల్లె మొగ్గలు బాగా వచ్చినాయి మమ్మీ,
నాకు కొద్దిగా ఏంటి ఇది?
తప్పకుండా.
తీసుకోండి అంకుల్. ఇదిగో మల్లె మొగ్గలు బాగా వచ్చినాయి చూడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇక్కడ ఒకటి వస్తుంది ఆరు.
అవును
ఈ పూలు బాగుంది, కలర్ బాగుంది.
భలే ఉన్నాయి కదా.
మనం ఇక్కడే తెచ్చాం ఏదైనా నర్సరీలో. మూడు మూడా
ఇది రోజు కాదు, పింక్ కాదు, ఇది ఒక టైప్.
అవును
ఏమంటుంటే
కానీ కాలం లేదా.
చూసారా, అప్పుడు గార్డెన్ అయితే అలా ఉందన్నమాట. ఇప్పుడైతే మొత్తం అలా స్ప్రెడ్ చేశాను, అక్కడక్కడ పెట్టేశాను కదా. అప్పుడు కూడా భలే ఉండేదండి, నాకు చాలా ఇష్టం అనిపించేది ఆ గార్డెన్ చూడగానే. ఎంతో క్యూట్గా చిన్నగా భలే అనిపించేది అనమాట, హ్యాపీగా. ఇన్ని పూలు అయితే పూసాయి అనమాట. గులాబీలు అయితే అప్పుడు ఎక్కువ పూసాయి. ఈయననమాట మా వారి ఆ ఫ్రెండ్, ఇంకొక ఫ్రెండు సారు ఇక్కడ, ఈయన కూడా చాలా మంచి వాళ్ళు అనమాట. మనకి చాలా రకాలుగా హెల్ప్ చేస్తుంటారు. గార్డెన్ అంటే ఇష్టం ఉంటుంది కదా, అలా పైకి వచ్చి మా వారి ఫ్రెండ్స్ అంతా వచ్చినప్పుడు అలా చూస్తుంటారు. అందరూ చక్కగా పైకి వచ్చి కాసేపు కూర్చొని హాయిగా ప్రశాంతంగా మన ఊర్లో వాతావరణం ఉంటుంది కదా అలా అనమాట. పైకి వస్తే హాయిగా చైర్లు వేసుకొని పెద్ద చెట్టు కింద కూర్చొని టీ తాగటం, ఎంజాయ్ చేయటం, హాయిగా ప్రశాంతంగా ఉండటం ఇలాంటివి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే పూలు కోసేస్తున్నారు సారు, చూసేద్దాం మనం కూడా, ప్రశాంతంగా ఉంటుంది.
కూర్చోండి
నిజమేనండి, ప్రశాంతత అంటే కోట్లు పెడితే రాదు. నాకు తెలిసి ఇలా మన చిన్న తోటలోకి వెళ్ళి కాసేపు కూర్చున్న చాలు, ఆ ప్రశాంతతే వేరు, ఆనందమే వేరుగా ఉంటుందన్నమాట. చాలా ఇష్టం మాకు. మా వారు, మా వారి ఫ్రెండ్స్ అందరూ ఇలా వచ్చినప్పుడు హ్యాపీగా పూల తోటలో ఉండి ఇలా ప్రశాంతంగా ఉంటారనమాట, ఆనందంగా. సూపర్ వస్తుంది వీడియో,
పొద్దున్నే కదా ఎండ ఉండదు.
భలే ఉంది వీడియో నిజంగా.
అమ్మ టీ పెట్టరానా పొయ్యి మీద?
బా వద్దంటగా సార్కి. ఇడ్లీ పెడదాం, ఇడ్లీ పెడదాం.
కొద్దిగా కాఫీ అయినా తాగుతారా అంకుల్?
ఇప్పుడు ఇడ్లీ తీసుకొస్తాడు కదా సార్.
అస్సలు తినను. మా ఇంట్లో రోజు బతికి నడుస్తుంది తిరుగుతుంది, నేను తినదు. నేను నా నా దగ్గరకు వస్తా వస్తానని నేను అడగను.
అవి కూడా కోసేయండి అంకుల్ మొగ్గలు, ఇవి కూడా కోసేయండి.
కోసేయండి, రేపటికి వస్తాయి, రేపటికి వస్తాయి.
కొంచెం వాటర్లో వేస్తే రేపటికి వచ్చేస్తాయి.
మళ్ళీ ఉంటాయి కదా మీరు
లేదు ఉన్నాయి కదా చిన్న చిన్న మొగ్గలు, ఇవి వస్తాయిలేండి.
పర్లేదు, ఏం కాదు, కోసేయండి. ఓ వస్తానే అంటే కోసే కొద్దీ వస్తాయి అవి. ఆ చెట్టే
ఆ
అది ఉంది
అలాంటిది.
ఆహా, పర్లేదు తీసేయండి.
రేపటికి ఉంటుందిలే సార్ అవి.
ఇది
నీళ్ళల్లో వేస్తే మంచిగా, గిన్నెలు వేసి నీళ్ళల్లో వేస్తే విచ్చుకుంటాయి.
ఆ వస్తాయి, ఉన్నాయిగా ఇవన్నీ వస్తాయిలేండి.
బో పుట్టలు పుట్టలు పోస్తాయి ఇవి.
అదిగో ఈ రెండు కూడా తెంపేసి, అవి కూడా కాసేపటికే విచ్చుకుంటాయి. వైట్ కూడా అంతే అంకుల్, ఇంకా రావు అవి సైజ్, అవి కూడా తెంపేసేయండి.
ఇవి కూడా అంతేనా?
ఆ సైజ్ అంతే, అవి తెంపేసేయండి.
అవంతే ఇంకంతే, దేవుడికి రావు ఇంకంతే.
ఈ కొద్ది పెద్ద వేస్తే బాగుంది.
రావు రావు, ఆ సైజే అంత. ఇటు వస్తావా మమ్మీ? కిందకి వెళ్ళొస్తావా? అదే అంటున్నా, లేకపోతే టీ తాగుతారా?
ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా అక్కడ ఒకటి ఉంది. అయ్యో మందారం, మందారం
అటు మందారం వచ్చింది చూడు మమ్మీ.
రాలేదు కదా, రాలే.
వచ్చింది, నిన్న వచ్చింది.
నిన్న రాలేదు. మాకు మందారాలు వస్తాయి బాగా, మాకు పది ఇరవై పూలు వస్తాయి.
ఇంట్లోనా? బాబా బాబా, పది ఇరవై పూలా, గ్రేట్.
ఆ
పచ్చి టమాటాలు అంటే పచ్చడి చేసుకోవచ్చండి సార్.
ఇచ్చారుగా మీరు మొన్న, ఇంకా చేయలే, పెడుతున్నారు.
అదే అదే
అది మందారం తెంపే తెంపే.
తెంపా ఒకటి రాలేదులే, నిన్నటిది ఇది.
రాలే రాలే రాలేదు ఇంకా.
టీలో వేసుకోవచ్చు మందారం, టీలో వేయాలి ఎప్పుడైనా.
అవునా, బాగానే. ఆ ఈరోజు బాగా వచ్చినాయి. ఇంకా మొగ్గలు ఉన్నాయి ఇంకా చాలా, రేపటికి వస్తే రేపెల్లుండికి మల్లె మొగ్గలు కూడా వచ్చినాయి బాగా. ఆ స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు వచ్చినాయి మమ్మీ.
ఏవి అరే అంకుల్కి కోయి కొయ్యమ్మ,
ఇదిగో
ఏంటి
కూరలో బాగుంటాయి స్ప్రింగ్ ఆనియన్స్.
ఏంటిది?
స్ప్రింగ్ ఆనియన్స్
ఉల్లిపాయలు
సరిపోదు,
బాగున్నాయి సార్, ఒక కూరకు వస్తాయి.
సరిపోదు, ఏడ సరిపోదు.
ఏ ఒక్కటే
ఏయి అవి కాదు, అవి కాదు, ఉన్నాయి ఇంకా వేరే దాంట్లో ఉన్నాయి.
ఇంకొకటి ఉన్నాయి, అవి కూడా వచ్చినాయి అంకుల్.
ఉన్నాయమ్మా అవతల
ఎన్నిలేమ్మా, ఇంకో రోజు
ఉన్నాయి. వద్దు, పెరుగుతాయి, కోస్తుంటే పెరుగుతాయి అవి.
మొన్న రాలేదని
ఇంకో రోజు తీసుకుందాంలే.
అవి కోస్తుంటేనే పెరుగుతాయి.
ఇంకో కొద్దిగా పెద్ద వస్తే ఇంకో రోజు తీసుకోవచ్చు, ఇంకో రోజు తీసుకుందాం, ఇంకో రోజు తీసుకుందాం.
ఇవే బాగుంటాయి లేతయి టేస్ట్.
ఏముండదు.
జర ఒక టూ డేస్ ఆగి
ఇవన్నీ వేసినట్టుంది కదా
ఇవన్నీ వేసా ఆల్రెడీ. కోసుకురా, నువ్వు కోసుకురా.
వద్దంటున్నారు అంకుల్, కొంచెం పెరగాలంట కదా.
కొయ్యి కొయ్యి నువ్వు కొయ్యి. కూరలో బాగుంటాయి అవి. వస్తున్నారు.
ఈ వంత బాగా నచ్చినాయి నాకు.
<laughs> Thank you.
ఎప్పుడైనా కావాలంటే తీసుకోండి అంకుల్, ఏముంది దాంట్లో. కానీ ఇట్లా బాగా పువ్వులు వచ్చినప్పుడు చెప్తా నేను.
భలే హాయిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
అమ్మ కింద పెట్టేస్తానా అంకుల్? మీరు వాము తమలపాకు వేస్తే వాటర్ తాగుతారంట, చేసి చేసి తీసుకురానా?
ట్రై
వాము, తమలపాకు, తులసి,
చేస్తాను.
పుదీనా
వాము తమలపాకు
పుదీనా ఇవన్నీ వేసి వాటర్ కాస్తే తేపో నీకెందుకు.
సరే పాప
నువ్వు కూడా నువ్వు కూడా అవి కదా,
నేను కూడా తాగుతా పో, నీకెందుకు.
ఎక్కువ మరగొద్దు.
తేనె వేయాలా?
నువ్వు వస్తావా?
వెళ్ళు వెళ్ళు.
మొన్న చేస్తారు కదా,
చిన్న కవర్
స్టూలు స్టూలు స్రవంతి స్టూలు.
నేను తీసుకొస్తాను అంకుల్ పైకి. నా స్టూల్.
రెండు గంటలు పెట్టుకోండి.
తప్పకుండా లోపల టెర్రస్ మీద పెడితే
నీళ్ళు పోతాయి, లీక్ అవుతాయి.
అందుకే కింద ఏం చేస్తున్నారు ఇప్పుడు, మన ఇంతకుముందు సైడ్ ఉంది కదా, సైడ్ అంతా ఇప్పుడు చేసేసారు, మొత్తం తీసేసారు.
సైడ్ సైడ్
చేసి
ఇలా మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు చక్కగా పైకి వెళ్ళి హ్యాపీగా టీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా. వాళ్ళ పర్మిషన్ తోటి వీడియో తీసి ఇలా అప్లోడ్ చేస్తాను, మన గుర్తుల కోసం ఎప్పటికీ ఫర్ ఎవర్ అని. మనం పెంచుకున్నా కూడా ఆయన తీసుకెళ్ళిపోతాడా?
మన ఇంటి కాదు, కింద ఇప్పుడు మాకు సైడ్ ఇంతకుముందు సరిగా లేదు, దాన్ని మొత్తం క్లీన్ చేశారు. క్లీన్ చేసేసి ఇప్పుడు టైల్స్ వేస్తున్నారు. టైల్స్ వేసి సైడ్లో మన సిమెంట్ కుర్చీలు ఉంటాయి కదా, అవి పెడుతున్నారు కూర్చోటానికి. ఆ సైడ్ వాలమ్మడి మొత్తం గుంత తవ్వేసి కుండీలు పెడుతున్నారు, కుండీలు.
ఓకే ఓకే. కుండీల కన్నా నేల.
ఇంకా అవన్నీ అవన్నీ వాళ్ళు దాని మీద వచ్చి వాళ్ళే తీసుకెళ్తారు, మనకు సంబంధం లేదు కదా.
ఇలా ఇంట్లో కన్నా ఎక్కువగా మన బిల్డింగ్ పైకి వెళ్ళి మన చిన్న తోటలో హ్యాపీగా ఫ్యామిలీతో సహా అందరం కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటాం అన్నమాట ప్రశాంతంగా.
ఏం చేయలేడు, జాబ్ చేయలేడు.
ఇంట్లో నుంచి ఎక్కువ మానేసి
మన తోటలో వచ్చిన ఆకులతోనే ఇలా హెల్దీ డ్రింక్ తయారు చేసి మేము ఇచ్చామండి. వాళ్ళు మాట్లాడుకుంటూ చక్కగా తాగుతున్నారు. అలా పరగడుపున తాగితే హెల్త్కి చాలా మంచిది. అవేంటంటే తులసాకు, వామాకు, షుగరాకు, తమలపాకు ఇవన్నీ కలిపి మరగబెట్టి తేనె కలుపుకొని తాగితే చాలా మంచిది పరగడుపున ఆరోగ్యానికి.
రాయలుగా ఉంటుంది. దేశబంధు ఏంటంటే డ్రాఫ్టింగ్ నాలెడ్జ్ దీనికి ఎక్కువ ఉంటుంది. ఆయన ఒక టైపు, ఈయన ఒక టైపు. నేను డ్రాఫ్టింగ్ బాగా చేస్తాను. లెటర్ తయారు చేసి మామూలుగా కంపెనీ మొత్తం
ఇదిగోండి కాచిన తర్వాత ఇలా రెడీ అయ్యాయన్నమాట. చక్కగా అవి తాగుతూ హాయిగా ప్రశాంతంగా ఉన్నాము. మన సారోళ్ళు కూడా ఏదో చెప్తున్నారు, జీరా వాము అవన్నీ ఏదేదో చెప్తున్నారు ఇప్పుడు. అంటే అవి కూడా కలుపుకొని రోజు మరగబెట్టుకొని తేనె కలుపుకొని తాగుతారట. విందామా మరి మనం కూడా? వచ్చేయండి.
చేస్తారు.
ఇది ఇప్పుడు మనం సోము సోంపు సోంపు, జీరా,
సోంపు సోంపు అసలు ఉత్త మన వాము, ఉత్త వాము కూడా ఓకే అండి.
వాము వేస్తే ఇమ్యూనిటీ ఎక్కువ వస్తుంది. వాము కాదు, జీరా.
మన మన చదువు పేపర్లో చదువు వచ్చింది.
అలా వాళ్ళు వాకింగ్ చేసి వచ్చి మన ఇంటి పైన కాసేపు స్పెండ్ చేసి వెళ్ళిన తర్వాత మనకి కూరలోకి ఏం కావాలని చూస్తే కొంచెం గోంగూర అయితే వచ్చిందండి చెట్టుకి. అది కొంచెం కరివేపాకు తీసుకొని ఇంక బయలుదేరుతున్నాను నేను కూడా కిందకి. అలా కొంచెం గార్డెన్ పని ఉంటే చేసుకొని ఆ రోజు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే అంతకుముందు బాగుందా, ఇప్పుడు బాగుందా కమెంట్ చేయండి తప్పకుండా. మీకు ఏది నచ్చిందో మాకు కూడా తెలియాలి కదా, అదనమాట. తర్వాత కూడా ఎలా ఉంటుంది మన గార్డెన్ రోజు రోజుకు మారుతూ ఉంటుందండి, మన పెద్ద చెట్టు కూడా. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Bujjamma. Thank you, bye, see you.